ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం వరకు నూతన సంవత్సరం ఈశ్వసు నామ సంవత్సరం ద్వాదశ రాశులో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్య బలం భూతభూషిత వర్ధమానం ఎలా ఉన్నదో గౌవల శాస్త్ర ప్రకారం చూద్దామండి గౌవల శాస్త్రాన్ని లగుట ప్రశ్న శాస్త్రం అంటారు చింతామణి శాస్త్రం అంటారు ఈ నూతన సంవత్సరం మిథున్ రాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు దంక ఈశ్వశు నామ సంవత్సరం నూతన సంవత్సరం చూద్దామండి మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే గురుమహి గౌరవ పడ్డాయండి చాలా వరకు శుభ సూచకం కానీ కానీ వీరి జాతక బలంలో చూడాలంటే నవగ్రహాల్లో వీరికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి కానీ మాత్రం ఆరు గ్రహాలు అనుకూలంగా లేవండి వీరి జాతక బలానికి ముఖ్యంగా వీరు ఏ పని చేసినా మాత్రం అతి కష్టం మీద జరిగే అవకాశం ఉందండి వీరికి శని రాహు కేతు ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఏ పని చేసినా మాత్రం కలిసి వచ్చే ఉన్నాయి ఆకస్మికంగా గృహంలో శుభకార్యాలు ప్రాప్తించే ఉన్నాయి అలాగే మాత్రం గృహ నిర్మాణం కట్టడం కానీ కొనడం కానీ తీసుకోవడం కానీ మార్చడం కానీ తప్పకుండా జరిగే అవకాశాలు ఉన్నాయి వృత్తి మార్పిడి జరిగే అవకాశం ఉందండి వ్యాపారస్తులు ఉద్యోగం చేయవచ్చు ఉద్యోగం చేసేవారు వ్యాపారం చేయవచ్చు లేదా రెండులో రాణించే అవకాశం ఉంది వీరికి ధనం మంచి నీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉందండి సాయం చేసేది మాత్రం సగం మంది అయితే ఇబ్బందులు పెట్టేవారు చాలామంది ఉంటారండి వీరి పేరు మీద కానీ ఆదాయం చాలా ఉంటుంది కానీ ఆదాయం కంటే ఖర్చు ఒక రూపాయి ఎక్కువనే ఉంటుందండి వీరి పేరు మీద ఎంత ధనం వచ్చినా మంచి నీళ్ళ యొక్క ఖర్చు అవుతుంది ప్రతి పని వీరికి ధనంతో ఖర్చు అయ్యి అవయే అయ్యే అవకాశం ఉందండి వీరి పేరు మీద ఇక రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా వరకు మాత్రం మంచి యోగ బలం ఉంటుంది కానీ వీరి జాతక బలానికి మాత్రం వీరి దగ్గర వాళ్ళే వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది రక్త సంబంధ కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది గృహంలో కూడా ఒకరి మనసులో ఒకరు ఉండరు ఎవరి ఆలోచన వారికే ఉంటాయి కానీ మిత్రులు మాతృ సంబంధించిన సంబంధించిన వారి సైడ్ అయినా సరే పితృ సంబంధించిన వారైనా సరే మాత్రం కొన్ని చాలా వరకు మాత్రం కొన్ని అశుభ యోగాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే వారి ఆరోగ్యంలో బాగలేకపోవటం కానీ ప్రాణాపాయాలు జరగటం కానీ హాస్పిటల్ పాలు కావటం కానీ లేదా ప్రాణానికి నష్టం రావటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మాత్రం మీరు జాతక బలానికి చూడాలంటే కులదేవత ఆరాధన చేయటం మంచిది అలాగే వీరి ఇష్టదేవత ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ మాత్రం విద్యార్థులకు మాత్రం గురుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి వీరి జాతకానికి విద్యార్థులకు మాత్రం విద్యల ఇబ్బందులు తప్పవండి మీరు జాతక బలానికి మతిమరుపు చాలా ఉంటుంది కానీ మాత్రం ఒక గంట క్రితం గుర్తు ఉన్నది మాత్రం ఒక అర నిమిషం మర్చిపోయే ఉన్నాయి అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మాత్రం పని ఒత్తిడి అధికం ఉంటుంది వీరి జాతకానికి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారైనా సరే పని అధిక పని ఒత్తిడి అధికంగా ఉంటుంది లేనిపోయిన నిందలు వచ్చే ఉన్నాయి ఉద్యోగం మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది అలాగే గృహ జీవితంలో కూడా మాత్రం కొన్ని చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉన్నది స్త్రీలకు మాత్రం మినహాయింపు ఉందండి చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా మాత్రం మృగశీల నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందులు చాలా ఉంటాయండి నాగేంద్రుడికి పూజ చేయాలి అలాగే మాత్రం వీరికి వీలైతే మాత్రం నవగ్రహ శాంతి చేయటం నవగ్రహాన్ని శాంతి చేయటం అలాగే నరఘోషని పూజ చేయటం నరఘోష పోవాలని మాత్రం కరెక్ట్ మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి కాడగాని లేదా శివాలయం సందర్శనం చేసి కానీ మాత్రం నవగ్రహ యంత్రం ధరించడం నరకోశ యంత్రం ధరించడం చాలా వరకు మంచిది మంగళవారం శనివారం నియామం పాటించాలి వీరు ఆశివారు అలాగే మాత్రం మీరు జ్యోతిష బలంలో అష్టమి అమావాస పౌర్ణమి కూడా మాత్రం మీరు నియామం పాటించాలి వస్త్రాలు అన్ని వస్త్రాలు మంచిదే వీరి పేరు మీద ముఖ్యంగా ఎరుపు వస్త్రధారణ అలాగే మాత్రం మీరు జ్యోతిష్యంలా చూడాలంటే మాత్రం ఎరుపుకు సంబంధించిన చాలా వరకు కలర్లు ఉన్నాయండి ఎరుపుకు సంబంధించిన కలర్లే ఉన్నాయి ఆ కలర్లు చాలా వరకు మంచిది వీరికి డార్క్ కలర్ మాత్రం మంచిది కాదు వైట్ కలర్ కూడా మంచిదే వీరి జాతక బలానికి ముఖ్యంగా మాత్రం వాహనంలో మాత్రం ప్రయాణం చేసేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలండి కానీ మాత్రం వ్యసనాలు ఉన్నవారు తగ్గించుకోవడం మంచిది లేదా వీలైతే మానివ్వేయడం మంచిది వ్యసనాలతోని వీరికి ఆరోగ్యంలో నష్టం వచ్చే అవకాశం ఉంది ప్రాణాపాయాలు జరిగే అవకాశం ఉంది అలాగే వీరి పరువు మీద నష్టం ప్రభావం చూపించే అవకాశం ఉంది సంతానం సంసారం కుటుంబం మీద అలాగే వీరి కుటుంబ సభ్యులు కావచ్చు బంధువులు కావచ్చు మిత్రులు కావచ్చు చాలా వరకు దగ్గర ఉన్న వాళ్ళు దూరం అయ్యే అవకాశం ఉంది ఒక్కోసారి వీరికి మానసిక ఆందోళన చాలా ఉంటుంది ప్రతి చిన్న విషయాన్ని కొన్ని గంటలు ఆలోచించి ఇబ్బందులు పడే అవకాశం ఉందండి ఈ ఆరుద్ర నక్షత్రం రెండవ ఆరుద్ర నక్షత్రం ఉందండి మహాశివుడు పుట్టిన నక్షత్రం అది ఆ పరమేశ్వరుడు పుట్టిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి మాత్రం పన్నెండు లింగాల్లో ఏదైనా ఒక లింగం ఈశ్వరునికి దర్శనం చేయడం మంచిది ఈశ్వరుని అర్చన చేయడం మంచిది అలాగే మాత్రం రుద్రాభిషేకం చేయించడం చాలా వరకు మంచిది వీరు జాతక అన్నదానం గోదానం భూదానం సువర్ణదానం వస్త్రదానం చేయడం మంచిది వీటిలో ఏదైనా ఒకటి అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం షష్టగ్రహ యోగ బలం ఉంది కాబట్టి మాత్రం ఈ రాశుల వారిలో మాత్రం చాలా వరకు మాత్రం కొన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు వస్తాయండి ప్రతి రాశి వారికి ఒక నాలుగు రాసుల వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కానీ మాత్రం ఈ రాశి వారికి మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీరి బలానికి రెండవసారి గవ్వలేసి చూద్దామండి రెండవసారి గవ్వలేస్తే నాలుగవలు పడ్డాయండి కళాకారులకు నిరాశజనకంగా ఉంటుంది క్రీడాకారులకు నిరాశజనకంగా ఉంటుంది మీరు చాలా వరకు ఇబ్బందులు పడే ఉన్నాయి పేరు ప్రఖ్యాతుల మీద దెబ్బ వచ్చే అవకాశం ఉంది లేనిపోయిన నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కుటుంబ కుటుంబంలో పర్సనల్ లైఫ్ గురించి కూడా ఇబ్బందులు వస్తాయి అలాగే మాత్రం మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదండి కానీ రాబోయే కాలం మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి ఇప్పుడు నడుస్తున్న టైం ఇప్పుడు ఇబ్బందులు పడితే ఫ్యూచర్లో మాత్రం మంచిగా ఉంటుందండి అని ఇప్పుడు మంచి జరిగితే ఫ్యూచర్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ప్రతి మనిషికి ఇబ్బంది తప్పదు ఈ రాశివారు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం నాగేంద్రుడిని పూజ చేయటం అలాగే వీరి జాతకంలో కంచి కామాక్షి మధుర మీనాక్షి అమ్మవార్లను పూజ చేయటం సరస్వతి దేవత జ్ఞాన సరస్వతి దేవతను పూజ చేయటం గాయత్రి మాత ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద మూడవసారి గవ్వలేసి చూద్దామండి ఈ రాశి వారికి నాలుగవ సంఖ్య మాత్రం వదిలిపెట్టలేదండి ముఖ్యంగా వీరు జాతకలంలో చూడాలంటే మాత్రం నాలుగు చక్రాల వాహనంతో కలిసి వచ్చే అవకాశం ఉందండి ట్రాన్స్పోర్ట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది డీజిల్ వ్యాపారం కావచ్చు లేదా ఆయిల్ వ్యాపారం కావచ్చు పెట్రోల్ వ్యాపారం కావచ్చు గ్యాస్ వ్యాపారం కావచ్చు లేదా వాహనాలకు సంబంధించిన ఏ పార్ట్స్ అయినా వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంది ఇనుము వస్తువులతో ఇనుము వస్తువు వ్యాపారం చేసే వారికి కలిసొచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా మాత్రం మీరు కిరాణా స్టోర్ వ్యాపారం చేసేవారు ఇబ్బందులు పడే అవకాశం ఉందండి అలాగే వ్యవసాయదారులకు ఇబ్బందులు తప్పవు అలాగే పోల్ట్రీ రంగం వారికి మాత్రం కలిసొచ్చే అవకాశం ఉంటుంది అని మత్స్య కార్మికులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అలాగే మాత్రం నర్సరీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అని గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ఇందాక చెప్పినట్టు ఇబ్బందులు తప్పవండి ఏ డిపార్ట్మెంట్ వారైనా సరే ఆ చెక్కులు చికాకులు తొలగిపోవాలంటే గురుగ్రహ యోగ బలం ఇబ్బందికరమైన యోగం ఉంది కాబట్టి మాత్రం వారు ఖచ్చితంగా మాత్రం దత్తాత్రేయుని పూజ చేయటం అలాగే మాత్రం వీరి జాతక బలానికి రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం అలాగే శిర్డీ సాయిబాబా సందర్శనం చేయటం అలాగే వీరి పేరు మీద మాత్రం గోధుమలు దానం చేయటం అలాగే గురువారం నియమం పాటించడం అలాగే గురువారం రోజులు డబ్బులు ఇవ్వకపోవడం తీసుకోకపోవడం చాలా మంచిది అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం అలాగే నవగ్రహాలకు తైలాభిషేకం చేయటం అలాగే మాత్రం నరఘోష పోవడానికి లక్ష్మీనరసింహ స్వామి సందర్శనం చేయటం అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే గృహ మార్పిడి చేయటం గృహ నిర్మాణం చేయటం లేదా గృహం నిర్మా రిపేర్ చేయటం లేదా అద్దె గృహంలో ఉంటున్న వారు కూడా వేరే గృహం మారటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద వెళ్ళాలనుకునే వెళ్ళాలనుకునేవారు చాలా టైం తీసుకోవడం మంచిదండి ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది కానీ మాత్రం ఆకస్మికంగా వీరి మీద గండాలు నష్టాలు చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి ఈ రాశి వారు మాత్రం చాలా జాగ్రత్త పాటించడం మంచిది వీరి పేరు మీద అన్ని తిథులు మంచిగా ఉంటాయండి వీరికి పంచమి తిథి సప్తమి తిథి దశమి తిథి కలిసి వచ్చే అవకాశం ఉంది ఏకాదశి తిథి అలాగే త్రయోదశి తిథి పౌర్ణమి గడియ చాలా వరకు మంచిది కానీ తదియ విద్య తిది కూడా మంచిది చవితి అమావాస్య అలాగే అష్టమి అలాగే మా పాడ్యమి బహుళ పాడ్యమి కానీ శుక్లపాడ్యమి కానీ ఈ తిథులు వీరి కలిసి రా వీరి జాత్కబరానికి ప్రయాణ విషయాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది కదా కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఈ సంవత్సరం వీరికి మాత్రం యాభైకి యాభై శాతం పంచ ఫలితం ఉంది యాభై శాతం ఇబ్బందికరమైన ఫలితం ఉందండి ఎంత ఓపిక ఉంటే అంత కలిసి వచ్చే అవకాశం ఉందండి ఇది విని చూసి ఆచరించే వారికి నూతన సంవత్సరం చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి శుభం భూయత్